హాయ్ ఫ్రెండ్స్, మోడల్గా కెరీర్ ప్రారంభించిన కుషిత కల్లాప్ గురించి తెలుగు సినీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అద్భుతమైన అందంతో అంతకు మించిన షో చేసే ఈ ముద్దుగుమ్మ నటిగా కూడా బాగానే గుర్తింపు తెచ్చుకుంది. అయితే తాజాగా ఈ ముద్దుగుమ్మ బాబు అనే ఓ సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. ఇందుకు సంబంధించిన ట్రైలర్ ఇటీవల విడుదల కాగా ఈ సందర్భంగానే కుషిత మాట్లాడుతూ షాకింగ్ కామెంట్లు చేసింది. ముఖ్యంగా అతడికే తన తొలి ముద్దు అని చెప్పేసింది. అలాగే లిప్ లాక్ సీన్లు అస్సలు చేయను అని వివరించింది. ఆ వివరాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుషిత కల్లాప్ బిగ్ బాస్ ఫేమ్ అర్జున్తో కలిసి బాబు సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ఇటీవల జరిగింది. ఈ సందర్భంగానే హీరోయిన్లు ఇద్దరు మీడియాతో మాట్లాడుతూ షాకింగ్ కామెంట్లు చేశారు. ముఖ్యంగా కుషిత తన కెరీర్ గురించి చాలా విషయాలు వెల్లడించింది. తాను గుంటూరు కారం సినిమాలో నటించానని, కానీ తన సీన్లు అన్ని సినిమాల నుంచి తొలగించారని, ఎందుకు తీశారో కూడా తనకు తెలియదని చెప్పింది. ఆ విషయం తెలిసి చాలా బాధపడ్డానని కూడా వెల్లడించింది. కానీ సినిమాలు అంటే ఇలాగే ఉంటుందని, మంచి సీన్ల కోసమే వీటిని తొలగించి ఉండొచ్చని కూడా వివరించింది కుషిత. అలాగే ఓ యాంకర్ అడిగిన ప్రశ్నకు చాలా బోల్డ్గా సమాధానం చెప్పింది. మీరు బోల్డ్ సీన్లలో, ముఖ్యంగా లిప్లాక్ వంటి సీన్లలో నటిస్తారని అడగ్గా లేదని చెప్పేసింది. నేను అలాంటి సీన్లు అస్సలే చేయనని తెలిపింది. ఇటీవల యానిమల్ సినిమాలో తృప్తి దిమ్రి బోల్డ్ సీన్స్ చేయగా విపరీతమైన గుర్తింపు వచ్చింది. అలాంటి పాత్రలు వచ్చినా చేయరా అని యాంకర్ అడిగాడు. అందుకు కుషిత తాను అసలు అలాంటి సీన్లే చేయనని, చేసే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేసింది. తాను కొన్ని తన భర్తకు మాత్రమే ఇవ్వాలి అనుకుంటున్నట్లు, ముఖ్యంగా లిప్లాక్ కానీ ముద్దు కానీ ఏదైనా కానీ తన భర్తకు మాత్రమే ఇవ్వాలని ఫిక్స్ అయినట్లు స్పష్టం చేసింది. కాబట్టి అన్నీ తనకు కాబోయే భర్త కోసమే దాచుతున్నట్లు వివరించింది. చూడాలి మరి ముందు ముందు ఈ ముద్దుగుమ్మ ఎలాంటి సినిమా అవకాశాలు దక్కించుకుంటుంది. అలాగే ఇప్పుడు హీరోయిన్గా చేస్తున్న బాబు సినిమా ఏ రేంజ్లో ఆకట్టుకుంటుందో చూడాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.